హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anshu vlogs and beauty. So ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకొక ఫేస్ క్రీమ్ రివ్యూ. సో అదేంటంటే Demelan Demelan cream గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కింద బ్లాక్ ఆర్ వైట్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. పక్కనే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేయబోయే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. So let's get to video. So ఈ క్రీమ్ వచ్చేసి నా ఫేవరెట్ ఫార్మా క్రీమ్ అనమాట. సో ఇది Demelan. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెయిన్ వచ్చేసి glycolic acid, arbutin, kojic acid అనమాట. సో వీటి గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. సో గ్లైకాలిక్ యాసిడ్ అనేది ఒక స్కిన్ ఎక్స్ఫోలియేటెడ్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఇది మన స్కిన్ మీద ఉన్న సో ఈ క్రీమ్ వచ్చేసి మన స్కిన్ మీద ఉన్న పిగ్మెంటేషన్ని, మెలస్మాని అండ్ నల్ల మచ్చలు ఉంటాయి కదా కొంతమందికి వాటిని, అలాగే బ్రౌన్ ప్యాచెస్ ఉంటాయి వాటిని, సన్ వల్ల ట్యాన్ అవుతూ ఉంటుంది కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది ఫెయిర్నెస్ కోసం యూజ్ చేసే క్రీమ్ కాదండి. సో స్కిన్ అనేది కొంచెం ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఇలా నల్ల మచ్చలు అలా ఉన్నవాళ్ళు, కొంతమందికి అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో ఈ క్రీమ్ గురించి అన్నీ తెలుసుకొని యూజ్ చేయాలండి, లేదంటే మీ స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుందన్నమాట. సో అది ఇంకా ఈ క్రీమ్ అనేది అన్ని ఫార్మా షాప్స్లో అవైలబుల్ ఉంటుందన్నమాట. అండ్ అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది ఈ క్రీము, అన్ని మెడికల్ స్టోర్లో మనకి దొరుకుతుంది. సో ఇందులో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లైకాలిక్ యాసిడ్. ఈ గ్లైకాలిక్ యాసిడ్ అనేది ఒక స్కిన్ ఎక్స్ఫోలియేటెడ్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఇది ఏం చేస్తుందంటే మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ని, అంటే పైన ఉన్న లేయర్ని రిమూవ్ చేస్తుంది. సో తద్వారా మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అండ్ చాలా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో అది. అండ్ నెక్స్ట్ ఇందులో ఉన్న రెండు ingredients arbutin and kojic acid. ఇవి రెండు మన స్కిన్లో మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుందన్నమాట. సో మెలనిన్ ఎక్కువ ఎవరికైతే ప్రొడ్యూస్ అవుతుందో సో వాళ్ళకి ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి అక్కడక్కడ నల్ల మచ్చల్లాగా ఉండిపోతుంది. సో దానివల్ల మొంగు కానీ డార్క్ ప్యాచెస్, పిగ్మెంటేషన్స్ అలా వస్తాయన్నమాట. అండ్ ఇది మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది కాబట్టి మన స్కిన్ అనేది గ్లోగా ఉంటుందన్నమాట. సో అది ఫ్రెండ్స్ దీనివల్ల యూజెస్. అండ్ దీన్ని యూజ్ చేసేటప్పుడు దీని గురించి ఎలా యూజ్ చేయాలి అనేది తెలుసుకొని మాత్రమే వాడాలి. ఇది డైలీ యూజ్ చేసే క్రీమ్ కాదండి. ఇది టూ త్రీ డేస్కి ఒకసారి లేదా వీక్లీ ట్వైస్ థ్రైస్ మాత్రమే యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలంటే మన ఫేస్ని నీట్గా వాష్ చేసేసుకొని పీ సైజ్ ఆఫ్ అమౌంట్ని తీసుకొని మన ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసి నైట్ అంతా మన ఫేస్ మీద అలా ఉంచేసి మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఫేస్ వాష్ అనేది చేసుకున్న తర్వాత మన డైరెక్ట్ మనము ఖచ్చితంగా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని అప్లై చేసిన తర్వాత మన స్కిన్ అనేది కొంచెం డ్రైగా ఉంటుంది. ఆ డ్రైగా ఉండడం అనేది అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో డ్రైగా అనిపించిన వాళ్ళు మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకోవాలి. అలా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ యూజ్ చేయాలండి. యూజ్ చేయడం వల్ల ఇది మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని అన్నిటిని రిమూవ్ చేసేసి మన స్కిన్ అనేది ఈవెన్ టోన్లో ఉండటానికి, గ్లోగా ఉండటానికి, స్మూత్గా ఉండటానికి హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఇది ఫేస్ మొత్తం యూజ్ చేయకూడదండి. ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉంటుందో అక్కడ మాత్రమే యూజ్ చేయాలి. కొంతమంది ఫేస్ అంతా యూజ్ చేస్తారు, అలా కాదు. మీకు ఎక్కడైతే మెలాస్మా కానీ పిగ్మెంటేషన్, మచ్చలు, ట్యాన్ అలా ఉంటుందో అన్ని చోట్ల మాత్రమే యూజ్ చేయాలి. సో నాకైతే ఈ క్రీమ్ వాడేటప్పుడు నా స్కిన్ అనేది డ్రైగా అనిపించింది. సో నేనైతే మాయిశ్చరైజర్ వాడానండి. అండ్ మాయిశ్చరైజర్తో పాటు కంపల్సరీగా వాడాల్సింది ఒకటి ఉంది, అదేంటంటే సన్ స్క్రీన్ అండి. డే టైంలో సన్ స్క్రీన్ కంపల్సరీ వాడాలి. సన్ స్క్రీన్ వాడకుండా ఈ క్రీమ్ యూజ్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. సో సన్ స్క్రీన్ అనేది ఎస్పీఎఫ్ థర్టీ టు ఫిఫ్టీ మధ్యలో ఉండాలి, అంతేగాని ఇంతకంటే తక్కువ ఉన్నది మాత్రం వాడొద్దు.
సో ఈ క్రీమ్ అనేది నైట్ టైం మాత్రమే యూజ్ చేయాలండి, డే టైం వాడకూడదు.
మీరు గ్లైకాలిక్ యాసిడ్ యూజ్ చేయడం ఫస్ట్ టైం అయితే ఇది టెన్ పర్సెంట్ ఉంటుందన్నమాట ఇందులో. అది కాకుండా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న క్రీమ్స్ ఉంటాయి. సో అవి యూజ్ చేయడం మంచిది. మీరు బిగినర్స్ అయితే మాత్రమే. మీకు గ్లైకాలిక్ యాసిడ్ ఉంటే అలవాటు ఉంటే యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఈ క్రీమ్ వాడేటప్పుడు ఈ క్రీమ్ మాత్రమే వాడాలండి. కొంతమంది విటమిన్ సి సీరమ్స్ అలాంటివి వాడుతుంటారు, అవన్నీ ఏమీ వాడకూడదు. ఈ ఒక్క క్రీమ్ మాత్రమే వాడాలి, ఇంకా ఏమి యూజ్ చేయకూడదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. సో ఈ క్రీమ్ కనుక మీరు యూజ్ చేయాలనుకుంటే ఒక్కసారి డాక్టర్ని అడిగి మీరు ఈ క్రీమ్ని యూజ్ చేయొచ్చు. ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే అండి. సో అది ఫ్రెండ్స్, ఈ క్రీమ్ గురించి ఎలా ఉంది వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.